హాయ్ అండి, welcome back to real life stories. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎప్పుడైతే కథలోకి వెళ్దాం రండి. తల్లి ముఖం కోపంగా ఉండేసరికి భయంగా డోర్ లాక్ వేసి ఆమె పక్కన కూర్చుని భుజంపై వైట్ కోట్ తీస్తుంటే ఆమె సీరియస్గా చూసింది. సారీ అమ్మా, నాకు తెలియకుండా ఎందుకు వెళ్ళావు? కోపంగా అడిగింది ఆమె. అదే అమ్మా అంటూ భయంగా చూసి అంతలోనే తల్లి ఒడిలో పడుకుంది కూల్ చేద్దామని. స్వీటీ కోపంగా అరిచింది మన సీత. అమ్మా రెండు కళ్ళు పెద్దవి చేసింది స్వీటీ. నువ్వెందుకు నా మాట వినవు? అమ్మ నీకు తెలుసు కదా నాకు బైక్ రేసింగ్ అంటే చాలా ఇష్టమని, అందుకని నాకు తెలియకుండా ఇలా చేస్తావా? అమ్మా నీకు మళ్ళీ మళ్ళీ చెప్పను స్వీటీ, ఎందుకు నేను వద్దన్న పనే చేస్తావు? మాట వినవు, చెప్పింది చేయవు, అసలు ఎందుకు అంత మొండితనం నీకు? నచ్చింది చేయటంలో వచ్చే సంతోషం మాటల్లో చెప్పలేమమ్మా స్వీటీ అంటూ సీత బాధగా చూసింది. సారీ అమ్మా, ఎందుకో నాకు నచ్చింది చేయాలనిపిస్తుంది, రిస్క్ లేనిదే ఏ పని చేయలేనమ్మా. స్వీటీ నిజంగానే నీకు దెబ్బలు పడతాయి, నువ్వు కొడతావని నా నిర్ణయం మార్చుకోలేను. ఏదైనా సరే నచ్చింది చేస్తాను, లేదంటే వదిలేస్తాను. అంతేకాని ఒకరు చెప్పింది నేనెందుకు చేస్తాను? పొగరుగా అన్న స్వీటీ మాటలకి సీత ఒక్క క్షణం అలానే చూస్తుండిపోయింది. అమ్మా చూడు, నీకోసం నా ఇష్టాన్ని వదులుకోలేను, నేనింతే ఇలానే ఉంటాను. కానీ నువ్వు బాధపడకమ్మా, నువ్వేడిస్తే ఎందుకో నాకు నచ్చదు, ఏ పని శ్రద్ధగా చేయలేను, కోపం వచ్చేసి మనసంతా నీ దగ్గరే ఉంటుంది అంటూ ఒక్కసారిగా తల్లిని హత్తుకుంది స్వీటీ. సీత ఏం మాట్లాడలేదు. ఆ మాటల్లోనూ కోపంలోనూ సీతకి రాక్షసుడే గుర్తొచ్చాడు. అమ్మా ఆ అంటూ సీత తేరుకొని స్వీటీని వదిలి, టిఫిన్ చేసావా? ఆ అమ్మా, నువ్వు చేయలేదు కదా, నీకోసమే వచ్చాను. నేను తర్వాత తింటా, కానీ నువ్వు ఇంకా కాలేజ్కి వెళ్ళు. వెళ్తాను, నువ్వు తింటావో లేదో నాకు ఎలా తెలుస్తుంది, ముందు తిను అంటూ సోఫాలో కూర్చుని తను తెచ్చిన టిఫిన్ బ్యాగ్స్ ఓపెన్ చేసి, రామ్మా తిను. తింటానమ్మా అంటూ స్వీటీ పక్కన కూర్చుని, స్వీటీ నిన్నొకటి అడగనా? ఏంటమ్మా? నీ యాటిట్యూడ్ మార్చుకోవా? ఎందుకు మార్చుకోవాలి చెప్పు? నీకు అనిపించదా నీ యాటిట్యూడ్ కారణంగా ఎదుటి వాళ్ళ మనసులు బాధపడతాయని? సూటిగా అడిగింది సీత. ఎందుకు బాధపడతాయి? సీతకి టిఫిన్ పెడుతూ అంది. నీకు తెలిసే అడుగుతున్నావా లేదంటే తెలియక అడుగుతున్నావా అమ్మా? చూడు, నా కారణంగా ఒకరు బాధపడుతున్నారంటే అది వాళ్ళ కర్మ అంతే. నన్ను అర్థం చేసుకోవటం కష్టమమ్మా, ఎందుకంటే స్వీటీ ఎప్పుడు ఎలా ఉంటుందో తనకే తెలియదని స్వీటీ అనగానే సీత ఏం మాట్లాడలేదు. ఏంటమ్మా ఇప్పటివరకు కోపంగా ఉండి అంతలోనే బాధపడుతున్నావు? ఏం లేదు, నువ్వు జాగ్రత్తగా కాలేజ్కి వెళ్ళు. సరే అమ్మా. ఈవినింగ్ నేను నిఖిల్కి శ్వేతకి బయటికి వెళ్తున్నాం. ఎందుకు? ఎందుకేంటి? నీ కూతురు బైక్ రేసింగ్లో గెలిచింది కదా, పార్టీ ఇవ్వాలి కదా. ఎందుకు పార్టీ? వాళ్ళ చేత బిల్ కట్టిస్తావు. ఆ మాత్రం దానికి ఎందుకు బయటికి వెళ్ళటం? వాళ్ళిద్దరినీ నైట్ డిన్నర్కి పిలువు, నేనే వంటలన్నీ చేస్తా. ఇదేదో బానే ఉందమ్మా, డబ్బులు కూడా ఖర్చు అవ్వవు. సరే బాయమ్మా అంటూ సీత చెంపపై ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళింది స్వీటీ. స్వీటీ వెళ్ళగానే సీత ఆలోచిస్తూ సోఫా వెనక్కి తలను వాల్చి కళ్ళు మూసుకుంది. ఏంటి ఇది ఇలా జరుగుతుంది? నరకం నుంచి బయటపడ్డాననుకుంటే స్వీటీ రూపంలో మళ్ళీ కనిపిస్తుందనుకుని ఎర్రబడిన కళ్ళను ఒక్కసారిగా తెరిచి, లేదు, నా కూతురు మనసు నేనే మార్చుకోవాలనుకుంది. మేడం చెప్పు సిస్టర్, ఓపీ ఉంది చూస్తారా మేడం? పద వస్తానని చెప్పి ఫేస్ వాష్ చేసుకొని తన క్యాబిన్కి వెళ్ళింది సీత. ఏంటి స్వీటీ నువ్వు అనేది? అవును. ఏ పార్టీ వద్దా? ఎందుకు వద్దు, కావాలి అంటూ లోపల ఉన్న పనులన్నీ బయట పెట్టాడు నిఖిల్. బాబోయ్ నవ్వకురా బాబు, భయమేస్తుంది. అబ్బా క్లాస్ బోర్ కొడుతుందని చెప్పి నువ్వు ఎక్కడికి తీసుకెళ్తున్నావు? మమ్మల్ని కాస్త స్పీడ్ తగ్గించవే బాబు. ఏడ్సావులే. ఆ సీత ఎలా శ్వేత ఎలా కామ్గా కూర్చుందో నువ్వు అలానే కూర్చో. ఏ స్వీటీ, అక్కడ ఏంటి అంతమంది జనం ఉన్నారు? ఎక్కడా? రైట్ సైడ్ చూడు అని శ్వేత అనగానే స్వీటీ చూసి కారాపి, ఎవడన్నా పోయాడా? ఏంటి ఆ మాటలు? అంతమంది జనం ఎందుకున్నట్టు, పదా చూద్దామని ముగ్గురు కారు దిగారు. ఇంతలో స్వీటీ ఎదురుగా వస్తున్న వ్యక్తిని చూసి, భయ ఏంటక్కడ అంతమంది జనం ఉన్నారు? అక్కడ షూటింగ్ జరుగుతుంది. షూటింగ్ నా? ఇంతకీ హీరో ఎవరు? ఇంకెవరు, ఈ మధ్యన తను డాన్స్తో యాక్టింగ్తోనూ ఇరగదీస్తున్న ఆర్యన్. అవునా, ఇంతకీ వాడెవడు అని స్వీటీ అనగానే నిఖిల్ శ్వేత స్వీటీ ఎదురుగా ఉన్న అతన్ని బిత్తరపోయి చూశారు. ఏంటి అలా చూస్తున్నావు? ఎవడా ఆర్యన్? ఎవడు గివడు అనుకు, నేను ఆయనకి పెద్ద ఫ్యాన్. మర్యాదగా ఆర్యన్ అను, లేదంటే ఊరుకోను. అబ్బాయి ఏం చేస్తావేంటి? పొగరుగా అన్నది స్వీటీ. ఇది ఒక్కతి, ఇది సినిమాలు సీరియల్స్ చూడదు కానీ అన్ని గెలుక్కొని నెత్తిన అక్కర్లేని గొడవలు పెట్టుకుంటుంది అనుకుని శ్వేత తల కొట్టుకుంటూ, భయ్యా సారీ, తను ఈ ఊరికి కొత్త, పైగా సినిమాలు సీరియల్స్ ఇలాంటివి తను చూడదు, ప్లీజ్ మీరేమనుకోకండి. సరే సరే, ఇంకోసారి మా ఆర్యన్ హీరోని ఏమైనా అంటే ఊరుకునేదే లేదు. ఆర్యన్ కోసం తెలియకపోతే కనీసం మీరైనా చెప్పండి, మరీ పొగరుబోతులా ఉంది ఈ పిల్ల అని అనగానే స్వీటీ కోపంగా వాడి చెంపపై ఒక్కటిచ్చింది. ఊహించని చర్యకి నిఖిల్ శ్వేత షాక్గా చూశారు. రే మాటలు జాగ్రత్తగా రాని. పొగరు నా ఒంట్లోనే ఉంది. నోటికొచ్చింది వాగావంటే చంపేస్తాను అని స్వీటీ అనగానే వాడెందుకొచ్చిన గొడవ అనుకుని అక్కడి నుంచి వెళ్ళగానే స్వీటీ ఏంటి నువ్వు చేసిన పని? వాడు నన్ను తిట్టాడు. అందుకే కొట్టాను. మరి నువ్వెందుకే ఆర్యన్ హీరోని తిట్టావు? నేను తిట్టానా? సీరియస్గా చూసింది స్వీటీ. మరి ఎవడంటే మాకు కోపం రాదా? ఓ నీకు కూడా కోపం వచ్చిందంటే నువ్వు కూడా ఆర్యన్ గాడి ఫ్యాన్వా? అబ్బా స్వీటీ ప్లీజ్, నీకు షూటింగ్ చూడడం ఇష్టం లేకపోతే రాకు. కనీసం మమ్మల్నైనా చూడ్ని. అంతేకాదు ఆర్యన్ని ఏమనకు. ఏ ఎందుకనకూడదు? నీకు అంతగా తిట్టాలనిపిస్తే మమ్మల్ని తిట్టవే అని నిఖిల్ అనగానే ఏడ్సారు. ఆ షూటింగ్ ఏదో మీరే చూడండి అంటూ ఫోన్ తీసుకొని కార్ బ్యానెట్పై కూర్చొని పది నిమిషాలు టైం ఇస్తున్నా, తొందరగా షూటింగ్ చూసి రండి. ఏంటి పది నిమిషాలా? ఏ ఎక్కువ? పోనీ రెండు నిమిషాలు. వద్దు, నీకో దండం, నీతో బయటకు వచ్చాం చూడు, ముందు మాకు లేదు బుద్ధి. మీ ఇద్దరికీ బుద్ధి లేదని నాకెప్పుడో తెలుసు. టైం వేస్ట్ చేయటం మానేసి ముందు మీ హీరోని చూసి రండి అంటూ గేమ్లో మునిగింది. రే పదరా బాబు, దాని సంగతి తర్వాత చూద్దామని నిఖిల్ శ్వేత ఎదురుగా ఉన్న షూటింగ్ ప్లేస్కి వెళ్ళారు. ఏంట్రా ఇంకా షూటింగ్ స్టార్ట్ అవ్వలేదా? మన ఆర్యన్ కనిపించడం లేదు. అవును నేను అదే చూస్తున్నా. ఆ కోపిష్టిదేమో పది నిమిషాలే టైం ఇచ్చింది. రే అటు చూడు అంటూ శ్వేత స్టైల్గా నడిచి వస్తున్న ఆర్యన్ చూపించింది. నిఖిల్ ఆర్యన్ చూసి నోరు ఎల్లబెట్టారు. ఏంటే బాబు ఇలా ఉన్నాడు అంటూ నిఖిల్ తల విదిలించుకుని ఆర్యన్ని అద్భుతంలా చూస్తూ మైమరిచిపోయాడు. అదే కదరా, నిజంగా వీళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలియదు కానీ ముందు వాళ్ళకి దండేసి దండం పెట్టాలి ఇంత అందగాన్ని కన్నందుకు. స్క్రీన్ మీద చూస్తే ఏదో అనుకున్నా కానీ లైవ్లో మామూలుగా లేడుగా అంటూ శ్వేత అనగానే అవును అదైతే నిజమే, అబ్బాయిని నేనే మురిసిపోతూ చూస్తున్నా. అంటే అమ్మాయిల హార్ట్లో ఆర్యన్ ఎప్పుడో తిష్ట వేసుకుని కూర్చుంటాడు. అవును అంటూ శ్వేత రెండు చెంపల మీద చెయ్యేసుకుని ఆర్యన్ని చూసింది. డైరెక్టర్ సీన్ చెప్తుంటే శ్రద్ధగా వింటున్నాడు. ఆర్యన్ హీరోయిన్ కార్ బ్యానెట్పై కూర్చుంటుంది. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యన చిన్న గొడవ అవుతుంది కదా, తనను బుజ్జగిద్దామని వెళ్ళిన నువ్వు కార్ బ్యానెట్పై కూర్చున్న హీరోయిన్ చూడగానే షాక్ అవ్వాలి. తను అందంగా ఉంటుంది కదా, పైగా స్లో మోషన్లో చూడాలి. నీ కళ్ళలో ఆమెపై ఉన్న ప్రేమ కనిపించాలి. హా అంటూ స్టైల్గా కళ్ళకి గగుల్స్ పెట్టుకున్నాడు ఆర్యన్. నెక్స్ట్ నువ్వు తనకి సారీ ఎలా చెప్పాలంటే తనని కిస్ చేయాలి. ముందు తను కోపడినా నీ ప్రేమకు తను కరిగిపోవాలి. అప్పుడు ఇద్దరి మీద పూల వర్షం కురుస్తుంది. సారీ అంటూ ఆమె చెవిలో చెప్పి హగ్ చేసుకోవాలి. ఇది సీన్. అర్థమైంది కదా? ఆ అర్థమైంది. ఈ షూట్ అంతా రోడ్ మీద జరుగుతుంది. హా అంతా రెడీనా అంటూ డైరెక్టర్ అనగానే టీం అందరూ రెడీ అనటంతో ఆర్యన్ వెళ్దామా? హా అని తనను చూడ్డానికి వచ్చిన జనాన్ని చూసి హాయ్ చెప్తూ రోడ్ మీదకి నడిచాడు. ఆర్యన్ ఆరు అడుగుల రూపం, అతని అందం వర్ణించలేము. ఆర్యన్ చుట్టూ చూశాడు. రోడ్ మీద స్వీటీ కార్ ఇంకా ఆమె మాత్రమే ఉంది. స్వీటీ ఫేస్ చూడలేదు ఆర్యన్. డైరెక్టర్ యాక్షన్ అనగానే ఆర్యన్ స్టైల్గా ముందుకెళ్ళాడు. అప్పటికే షూటింగ్ స్టార్ట్ అవుతుందో డైరెక్టర్ విషయం చెప్దామని వచ్చిన మూవీ నిర్మాత షాక్గా ఆర్యన్ ఆపాలని చూశాడు. కానీ జనమంతా చుట్టూ ముగేయటంతో డైరెక్టర్ని కలుద్దామని వెనక నుంచి వెళ్ళాడు. సార్ ఇప్పుడేం జరుగుతుంది? ఏమోరా బాబు, హీరోయిన్ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ పిల్లేమో కారు తీయమంటే తీయలేదు. నువ్వు ముందు ఫాస్ట్గా నడు అంటూ నిర్మాతని తన అసిస్టెంట్ని పరుగులు పెట్టారు. ఆర్యన్ ముందుకు నడిచే కొద్దీ అతని గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ఫోన్లో గేమ్ ఆడుతున్న స్వీటీ ఎదురుగా వస్తున్న ఆర్యన్ని తలెత్తి చూసి ఈ కటౌట్ ఎవరు ఇలా వస్తున్నాడు అనుకుంది. స్క్రీన్ మీద చూస్తున్న డైరెక్టర్ ఆ అమ్మాయి హీరోయిన్ కాదు కదా అనుకుని స్వీటీ వైపు చూశాడు. అప్పటికే ఆర్యన్ నేరుగా స్వీటీ దగ్గరకొచ్చి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మైమర్చిపోయాడు. అతని పెదవులపై చిరుమందహాసం. స్వీటీ గేమ్ ఆడుతూ తన దగ్గరకు వచ్చిన ఆర్యన్ చూసి ఏం కావాలి పొగరుగా అడిగింది. ఆమె ముఖంలో కోపం పొగరు చూసిన ఆర్యన్ నవ్వుతూ స్వీటీ మెడ దగ్గర చెయ్యి వేసి అమాంతం ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఊహించని చర్యకి స్వీటీతో పాటు అక్కడ ఉన్న అందరూ షాక్ అవుతారు. ఆర్యన్ అంటూ డైరెక్టర్ తల విదిలించుకొని కోపంగా టీం వైపు చూశాడు. హీరోయిన్కి హెల్త్ బాలేదు సార్, ఈ అమ్మాయి ఎవరో తెలీదు, షూటింగ్ ఉంది కారు తీ అని అడిగితే చెంప పగలగొట్టింది. ఎంత చెప్పినా అసలు వినలేదు. ఈ విషయం మీకు చెప్దామంటే మీరు సార్తో సీన్ చెప్తున్నారు, ఈలోపే ఇలా జరిగింది అనగానే డైరెక్టర్ ఆర్యన్ వైపు చూశాడు. హీరోయిన్ ఎవరో నీకు తెలుసు కదా ఆర్యన్, మరి ఆ అమ్మాయికి ముద్ద ఎలా పెడుతున్నావు అనుకుని ఆశ్చర్యంగా చూశాడు. ఆమె పెదవుల్ని అందుకున్న ఆర్యన్ మరింతగా ముద్దు గాఢతను పెంచి స్వీటీ నడుం దగ్గర చెయ్యి వేశాడు. నిఖిల్ శ్వేత జరిగిందంతా చూస్తూ షాక్లో బిగుసుకుపోయారు. స్వీటీ అయితే ఈ లోకంలో లేదు, షాక్లోనే ఉంది. ఇంతలో ఇద్దరిపైన పూలవర్షం కురవగానే ఆర్యన్ నెమ్మదిగా స్వీటీ పెదవులపై వదిలి చిన్నగా నవ్వాడు. అంతే, స్వీటీ షాక్ నుంచి తేరుకొని చాచిపెట్టి ఆర్యన్ చెంపపై ఒక్కటివ్వగానే అందరూ షాక్గా చూశారు. ఎంత ధైర్యం నీకు, నాకే ముద్దు పెడతావా రాస్కేల్ అంటూ కోపంగా అరిచి ఆర్యన్ని మరో చెంపపై కొట్టేలోపే ఆర్యన్ ఈ లోకంలోకి వచ్చి స్వీటీ చేతిని పట్టుకున్నాడు. డైరెక్టర్ వెంటనే తేరుకొని పరుగున ఆర్యన్ దగ్గరకు వచ్చి సారీ ఆర్యన్, చిన్న మిస్టేక్ జరిగింది అని డైరెక్టర్ అనగానే స్వీటీ కోపంగా ఆర్యన్ని చూసి తన చేతిని విడిపించుకొని హీరో అని బలుపా, సెన్స్ లేదా, ఎవరిని అడిగి ముద్దు పెట్టావురా? స్టార్ అయిన ఆర్యన్ని స్వీటీ అలా కోపంగా అరిచేసరికి అందరూ భయంగా గుటకలు మింగుతూ ఏం జరుగుతుందా అని చూశారు. అమ్మ చూడు, ఇక్కడ షూటింగ్ ఉందని మా టీం చెప్పారు కదా, అయినా నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు అని డైరెక్టర్ అనగానే స్వీటీ కోపంగా ముందుకొచ్చి ఏంటి ఏమన్నావు అని గంభీరంగా అడిగింది. అది అమ్మా, ఎవరు నీకమ్మా, సినిమాలో హీరోయిన్ ఎవరో కూడా తెలీదా ఈడియట్కి అంటూ కోపంగా ఆర్యన్ షర్ట్ కాలర్ పట్టుకుంది. ఆర్యన్ చుట్టూ చూశాడు. అందరూ తమనే చూస్తుండడం చూసి ఏ సీన్ క్రియేట్ చేయకు, వదులు. సీన్ క్రియేట్ చేసింది నువ్వా నేనా? మూసుకొని సారీ చెప్పరా, లేదంటే నేను ఇక్కడే జీరోని చేసి పడేస్తా. ఇక్కడున్న స్వీటీ నచ్చింది చేస్తాను, నచ్చకపోతే వదిలేస్తానని పొగరుగా అనగానే ఆర్యన్ చిన్నగా నవ్వాడు. ఆ నవ్వు చూసిన డైరెక్టర్ ఒక్క అడుగు వెనక్కి వేశాడు. ఆర్యన్ ఏదో చేయబోతున్నాడు అని. ఇక్కడ ఉన్నది ఆర్యన్, ఎవరికీ నచ్చనిదే చేస్తాడంటూ అమాంతం స్వీటీ పెదవుల్ని అందుకున్నాడు. ఇంకా ఉంది.